గత నెల ఇరవై ఐదవ తారీఖున గుంటూరు నగరంలోని ఏలూరు బజార్లో రెండవ లైన్లో ఆదివారం అర్ధరాత్రి జరిగిన హత్య కేసులో హత్య కాబడిన వ్యక్తిది తోట శ్రీను ముప్పై రెండు సంవత్సరాలు గుర్తించిన పోలీసులు ఒంగోలు నుండి వలస వచ్చి గుంటూరు నగరంలోనే కూలీ పనులు చేసుకుంటూ లాడ్జీల్లో ఉంటూ శ్రీను అనే యువకుడు జీవనం సాగిస్తున్నాడు నిందితుడి యొక్క వివరాలు మీడియా ముఖంగా వెల్లడించిన ఈస్ట్ సబ్ డివిజన్ ఏఎస్పీ నచుకట్ ఎల్కే ఐపీఎస్ మరియు లాలాపేట సిఐపీ దేవ ప్రభాకర్ పని చేసుకొని తను తెచ్చుకున్న డబ్బులను తన దగ్గర నుంచి రోజు బెదిరించి శ్రీను అర్ధరాత్రి ఈ హత్య చేసినట్టు వెల్లడించిన సీఐ తోట శ్రీనుకి మద్యం త్రాగించి మద్యం మత్తులో ఉన్న శ్రీనుని బండరాయితో తల మీద మోది హత్య చేసినట్లుగా హంతకుడు బొమ్మగాని సతీష్ ఒప్పుకున్నాడని వెల్లడించిన మార్నింగ్ మాకు ఉదయాన్నే ఏలూరు సెకండ్ లైను పట్నం బజార్ దగ్గరలో ఒక అన్నోను మేల్ పర్సను ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల వ్యక్తి రక్త గాయాలతో చనిపోయినాడని చెప్పి విఆర్ఓ రిపోర్ట్ ఇచ్చాడు దాన్ని బేస్ చేసుకొని క్రైమ్ సీన్ విజిట్ చేస్తే ఒక గుర్తు తెలియని వ్యక్తిగా ఉన్నాడు చుట్టుపక్కల వాళ్ళని విచారిస్తే అతని పేరు సిద్ధార్థ్ అని చెప్పి మాత్రం తెలిసింది తర్వాత మేము విఆర్ఓ దగ్గర రిపోర్ట్ తీసుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఆ కేసు పరిశీలిస్తే గుర్తు తెలియని వ్యక్తులు ఆ వ్యక్తిని బండరాయితో కొట్టి తలంతా కూడా చిద్రమైపోయి చంపబడి ఉంది అప్పుడు మా జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు తుషార్ రూడి ఐపీఎస్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ మా ఏఎస్పి గారిని ఈ కేసు పర్యవేక్షించమని చెప్పి నచికేట్ సార్ని చెప్పడం జరిగింది దాని మేరకు ఏఎస్పి గారు స్వీయ పర్యవేక్షణలో నేను లాలాపేట ఇన్స్పెక్టరు మా ఎస్ఐ సుబ్బారావు అండ్ స్టాఫ్ క్రైమ్ స్టాఫ్ అందరం కలిసి మొత్తం రెండు మూడు టీములుగా చనిపోయిన వ్యక్తి ఐడెంటిటీ అట్ ద సేమ్ టైము చంపిన వ్యక్తులు ఎవరనేది కనుగొనడానికి మేము విశ్వ ప్రయత్నాలు చేశాము మేము టెక్నాలజీ ఉపయోగించుకొని పలు రకాలుగా పరిశోధనలు చేసి ఈ చంపిన వ్యక్తిని ఐడెంటిఫై చేయడం జరిగింది అక్యూజుడ్ని ఐడెంటిఫై చేశాము ఈ చనిపోయిన వ్యక్తి కూడా తోటా శ్రీను ఒంగోలు వాస్తవుడు ఇతను ఇతను చిన్నతనంలోనే ఇంటిలో నుంచి ఇంటి నుంచి బయటకు వచ్చేసి జులాయిగా తిరుగుతూ విజయవాడ గుంటూరు ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఇతను మద్యానికి అలవాటు పడి ఈ చిన్న చిన్న పనులు చేసుకోవటము ఈ మడత మందాల లాడ్జీలో పడుకోవటము ఇట్లా గాంధీ పార్కు ఏరియాలో వర్కులు చేసుకుంటూ తిని రోడ్ల పక్క పడుకోవటము ఇట్లా ఇతను జీవనం సాగిస్తూ ఉన్నాడని చెప్పి మాకు తెలిసింది తర్వాత ఇతన్ని చంపిన వ్యక్తిని ముద్దాయిన కూడా మేము పలు రకాలుగా ఇన్వెస్టిగేషన్స్లో ఎంక్వైరీస్లో మాకు రిజల్ట్ వచ్చింది అక్యూజుడ్ని ఐడెంటిఫై చేశాము ఐడెంటిఫై చేసేసి అక్యూజుడ్ని అక్యూజుడ్ని ఎస్టాబ్లిష్ చేశాము అతను బొమ్మినేని సతీష్ అనే నల్గొండ వాస్తవుడు ఇతను కూడా ఇట్లానే క్యాటరింగ్ పనులు చేసుకుంటూ ఇక్కడ గాంధీ పార్క్ ఏరియాలో తిరుగుతూ ఇతను ఒకరోజు ఆఫెన్స్ జరిగిన ముందు రోజు ఇరవై ఐదు సాయంకాలం ఇతనితో కలిసి మద్యం తాగుతాడు ఈ చనిపోయిన వ్యక్తి ఇతన్ని మందు ఇప్పించమని అడగటము అతను అతనికి మందు ఇప్పించటము ఇప్పించిన తర్వాత కూడా అగైన్ మళ్ళా నాకు మళ్ళీ అధికంగా డబ్బు మందు కావాలి అని చెప్పి డిమాండ్ చేసి అతన్ని కొట్టటము జరిగింది దాని మీద గతంలో కూడా ఈ చనిపోయిన వ్యక్తి ఇతన్ని డబ్బుల కోసం వేధించటము బెదిరించటము అవన్నీ కూడా ఇతను మనసులో ఉన్నాయి కాబట్టి ఇతను ఖచ్చితంగా ఇతన్ని ఈ చనిపోయిన వ్యక్తిని ఈ బొమ్మినే సతీష్ చంపాలని నిర్ణయించుకొని అతన్ని ఏలూరు సెకండ్ లైన్లో మందు తాగుదామని చెప్పి అతని వెనకాల ఫాలో అయ్యి అతన్ని కింద పడేసి తలను నేలకు వేసి కొట్టి అక్కడున్న ఒక బండరాయి తోటి చంపి పారిపోతాడు అతన్ని మేము నిన్న అరెస్ట్ చేశాము అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తున్నాము